2020 మన జిల్లా న్యాయవాదుల సంఘ అధ్యక్షులు శ్రీ తొండపు వెంకటేశ్వర్లు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వారిని నేను
కొండప వెంకటేశ్వరరావు, జిల్లా న్యాయవాదుల సంఘం అధ్యక్షులుగా 2025-26 సంవత్సరంలోకి ఎన్నిక కాబడినాను. నేను బార్ అసోసియేషన్ యొక్క బైలాకి లోబడి నా విధి నిర్వహణ నిర్వహిస్తానని, ఎటువంటి రాగద్వేషాలు లేకుండా నా ధర్మాన్ని నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి మోత్కూరి విజయశాంత గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నేను మన బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక కాబడిన శ్రీమతి మోత్కూరి విజయశాంత గారు. నేను
శ్రీమతి మోత్కూరి విజయశాంత నేను జిల్లా న్యాయవాదుల సంఘం ఉపాధ్యక్షురాలుగా 2025-26 సంవత్సరం నందు ఎన్నిక కాబడినాను. నేను బార్ అసోసియేషన్ యొక్క బైలాస్కి లోబడి నా విధి నిర్వహణ నిర్వహిస్తానని, ఎటువంటి రాగద్వేషాలు లేకుండా నా ధర్మాన్ని నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జనరల్ సెక్రటరీ గద్దల దిలీప్ కుమార్ గారిని వచ్చి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను.
నేను
గద్దల దిలీప్ కుమార్, జిల్లా న్యాయవాదుల సంఘం ప్రధాన కార్యదర్శిగా 2025-26 సంవత్సరంకు ఎన్నిక కాబడినాను. నేను బార్ అసోసియేషన్ యొక్క బైలాస్కు లోబడి నా విధి నిర్వహణకు నిర్వహిస్తానని, ఎటువంటి రాగద్వేషాలు లేకుండా ఆ ధర్మాన్ని నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్, ఇక్కడ చూడండి.
నేను మేకల నవీన్ కుమార్, జిల్లా న్యాయవాద సంఘ సహాయ కార్యదర్శిగా 25-26 సంవత్సరంకు ఎన్నిక కాబడినాను. నేను బార్ అసోసియేషన్ యొక్క బైలాస్కి లోబడి నా విధి నిర్వహణకు నిర్వహిస్తానని, ఎటువంటి రాగద్వేషాలు లేకుండా నా ధర్మాన్ని నిర్వహిస్తానని దేవుని సాక్షిగా, మనసాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
నేను సింగారపు రామారావు, జిల్లా న్యాయవాద సంఘ లైబ్రరీ కార్యదర్శిగా 2025-26 సంవత్సరంలో ఎన్నిక కాబడినాను. నేను బార్ అసోసియేషన్ యొక్క బైలాస్కి లోబడి నా విధి నిర్వహణను నిర్వహిస్తానని, ఎటువంటి రాగద్వేషాలు లేకుండా నా ధర్మాన్ని నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
లక్ష్మి గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను.
నేను.
నేను కేవీవి లక్ష్మి, జిల్లా న్యాయవాదుల సంఘం క్రీడా మరియు సాంస్కృతిక కార్యదర్శిగా 2025-26 సంవత్సరంలో ఎన్నిక కాబడినాను. నేను బార్ అసోసియేషన్ యొక్క బైలాకు లోబడి నా విధి నిర్వహణను నిర్వహిస్తానని, ఎటువంటి రాగద్వేషాలు లేకుండా నా ధర్మాన్ని నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శ్రీ పుణ్యక నరసింహారావు, జిల్లా న్యాయవాదుల సంఘ కోశాధికారిగా 2025-26 సంవత్సరం నాకు ఎన్నిక కాబడినాను. నేను బార్ అసోసియేషన్ యొక్క బైలాస్కు లోబడి నా విధి నిర్వహణను నిర్వహిస్తానని, ఎటువంటి రాగద్వేషాలు లేకుండా నా ధర్మాన్ని నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను శ్రీమతి కోరిక ఇందిర అను నేను జిల్లా న్యాయవాదుల సంఘం మహిళా ప్రతినిధిగా 2025-26 సంవత్సరంలో ఎన్నిక కాబడినాను. నేను బార్ అసోసియేషన్ యొక్క బైలాస్కి లోబడి నా విధి నిర్వహణను నిర్వహిస్తానని, ఎటువంటి రాగద్వేషాలు లేకుండా నా ధర్మాన్ని నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.